నైతిక విలువల సలహాదారుడిగా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని కూటమి ప్రభుత్వం నియమించుకుంది. ఇంతకీ ఆయన చేయవలసిన పనులు ఏంటి, ఆయనకి ఎలాంటి బాధ్యతలు ఉంటాయి అన్నదే ఈ వీడియో. ఈ వీడియో కేవలం చాగంటి కోటేశ్వరరావు గారు చేస్తున్న పనుల గురించి మాత్రమే కాకుండా ఆయన తీసు ఆయన లాంటి వ్యక్తి ఇలాంటి పనులు చేయడానికి రాజకీయ రాజకీయ పరంగా ఒక అడుగు ముందుకు వేయడానికి చాలా సంతోషిస్తున్నాను. యాక్చువల్గా ఆయన బయట ఏదైనా స్పీచ్లు ఇస్తున్న ఇంట్రెస్టింగ్గా ఉండేది. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదో ఎలా ఉంటుందో అది పక్కన పెట్టేస్తే, నైతిక విలువల సలహాదారుడు అంటే ఒక మోటివేషన్ స్పీకర్ అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు ఉండాలి? చదువుకొని అప్పుడే ఉద్యోగంలో జాయిన్ అవుతున్న యువత ఉంది, వాళ్ళు ఎలాంటి ఎంత బాధ్యతతో ఉండాలి, ఎలాంటి సినిమాలు చేయాలి, ఇలా అన్నిటికీ ఒక మోటివేషన్ లాగా దిగజారిపోవడము, ప్రేమలు, పెళ్ళిళ్ళు, డిస్టర్బ్ ఇలాంటివి ఏవైనా ఉంటే మనసు మార్చి నైతిక విలువలు వాళ్ళకు చెప్పి తప్పుదారిలో వెళ్లకుండా ఆయన మాట్లాడే విభాగం అని చెప్పుకోవచ్చు. మంచిదే కదా. ఇంతకుముందు చాగంటి కోటేశ్వరరావు గారు ఫుడ్ అండ్ మెజర్మెంట్స్ డిపార్ట్మెంట్లో అనుకుంటా పనిచేశారు, రిటైర్ కూడా అయ్యారు. ఇప్పుడు ఆయన మన కూటమి ప్రభుత్వంలో భాగమైనందుకు సంతోషం. కానీ ఈ పదవిలో ఎంతకాలం ఉంచుతారో చూడాలి. Wait and see. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.